ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు పంచాంగము శ్రీ క్రోధీనామ సంవత్సరము, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము. తిథి త్రయోదశి, రాత్రి 7:46 వరకు. తదుపరి తిథి చతుర్దశి. నక్షత్రము మూల, ఉదయం 8:20 వరకు. తదుపరి నక్షత్రము పూర్వాషాఢ. వర్జ్యము ఉదయం 6:41 నుండి 8:21 వరకు. మరలా వర్జ్యము సాయంత్రము 6:12 నుండి 7:48 వరకు. దుర్ముహూర్తము మధ్యాహ్నము 12:38 నుండి 1:26 వరకు. మరలా దుర్ముహూర్తము మధ్యాహ్నము 2:53 నుండి 3:41 వరకు. రాహుకాలము ఉదయం 8:16 నుండి 9:40 వరకు. సూర్యోదయము ఉదయం 6:52. సూర్యాస్తమయము 6:04.